Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ షాన్వి. Tollywood sensational director Prasanth Varma ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ తో తనదైన స్టైల్లో సినిమాలను తెరకెక్కిస్తూ మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్ గా మారారు. తాజాగా ఆయన ఈ యూనివర్స్ లో మరో కొత్త సినిమా రాబోతోంది అన్న క్రేజీ అప్డేట్ ని ఇచ్చారు. అయితే ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. నందమూరి ఫ్యాన్స్ మాత్రం మోక్షు బాబుని పక్కన పెట్టేశారా అని నిరాశ చెందుతున్నారు. అయితే ఈ విషయం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. టాలీవుడ్ టాలెంటెడ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మకు ఇప్పుడు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. ఒకే ఒక్క మూవీతో పాన్ ఇండియా డైరెక్టర్ గా ఓవర్ నైట్ పాపులారిటీని సంపాదించుకున్న ఈ డైరెక్టర్ తో సినిమా చేయడానికి హీరోలు ఆసక్తిని కనబరుస్తున్నారు. ఈయన దర్శకత్వంలో తెరకెక్కిన హనుమాన్ మూవీ గత ఏడాది బ్లాక్ బస్టర్ హిట్ అందుకోవడమే కాకుండా దేశవ్యాప్తంగా ప్రశంసలు కూడా అందుకుంది. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ ఈ సినిమాకి సీక్వెల్ గా జై హనుమాన్ మూవీని తెరపైకి తీసుకొచ్చే పనిలో పడ్డాడు. హనుమాన్ మూవీ థియేటర్లలోనే ఈ సినిమాకు సీక్వెల్ ఉంటుందని అనౌన్స్ చేసిన ప్రశాంత్ వర్మ ఆ తర్వాత ఫస్ట్ లుక్ ను కూడా రిలీజ్ చేసి మూవీ గూస్ బంప్స్ తెప్పించేలా ఉంటుందన్న హామీ ఇచ్చారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా తన సినిమాటిక్ యూనివర్స్ లో మరో క్రేజీ ప్రాజెక్ట్ ఉంటుందని అప్డేట్ ఇచ్చారు. అక్టోబర్ 10న ఈ సినిమాకు సంబంధించిన అనౌన్స్మెంట్ రాబోతోందంటూ ప్రకటించిన ప్రశాంత్ వర్మ 24 సెకండ్లతో ఉన్న ఒక వీడియోను రిలీజ్ చేశారు. అందులో పెద్దగా డీటెయిల్స్ ఏమీ లేనప్పటికీ ఈ నవరాత్రికి శక్తి మాయాజాలాన్ని చూడటానికి సిద్ధంగా ఉండండి అంటూ తన సినిమాపై ఆసక్తిని క్రియేట్ చేశారు. మరి ఈ మూవీ టైటిల్ ఏంటి, నటీనటులు ఎవరు అన్న విషయాన్ని అక్టోబర్ 10న ఆయన అనౌన్స్ చేసేదాకా వేచి చూడాల్సిందే. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ చేతుల్లో జై హనుమాన్ మాత్రమే కాకుండా తాజాగా ప్రకటించిన ఒక కొత్త ప్రాజెక్ట్, అలాగే నందమూరి వారసుడైన మోక్షజ్ఞను లాంచ్ చేసే బాధ్యత కూడా ఉంది. కానీ mokshagna సినిమా ఇంకా పట్టాలు ఎక్కకముందే ప్రశాంత్ వర్మ తన యూనివర్స్ నుంచి మూడో సినిమా రాబోతుందని ప్రకటించడం కొత్త చర్చకు దారితీసింది. ప్రశాంత్ వర్మ రీసెంట్ గా mokshagna పుట్టినరోజున ఆయన ఫస్ట్ మూవీకి సంబంధించిన ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే అప్పుడే సినిమా స్క్రిప్ట్ ఇంకా పెండింగ్ దశలో ఉందని, ఫస్ట్ లుక్ ను ఏఐ ద్వారా క్రియేట్ చేసి రిలీజ్ చేశారని టాక్ వినిపించింది. ఇక ఇప్పుడు ప్రశాంత్ వర్మ కొత్త సినిమాను అనౌన్స్ చేయడంతో mokshagna సినిమాను పూర్తిగా పక్కన పెట్టేశాడా, అసలేం జరిగింది అనే విషయంపై చర్చ నడుస్తోంది.